ఎదురైన కష్టం ఎంత గొప్పదైతే దాన్ని అధిగమించడం వల్ల వచ్చే ఘనత అంత ఎక్కువ. ఎన్నడూ నిరాశ చెందనివాడే నిజమైన సాహసి. ఎన్ని సంవత్సరాలు జీవించారని కాదు, మీ జీవితానికి ఎంత ప్రాణం పోశారన్నదే ముఖ్యం. ఎప్పుడూ చిరునవ్వు నవ్వుతుంటే భగవంతునికి సన్నిహితంగా ఉంటావు. ఎప్పుడూ కొత్తనే కోరుకుంటుంది మానవత. ఎప్పుడూ జయమే సాధించే ఎదురులేని అస్త్రం ప్రేమ. ఎప్పుడూ నిజాయితీపై విశ్వాసం ఉన్నవారే అందరి చేత గౌరవింపబడతారు. ఎప్పుడూ ప్రయత్నించని వ్యక్తి కంటే ప్రయత్నించి విఫలమైన వ్యక్తే మేలు. ఎప్పుడూ ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులే మిన్న. ఎవరికైనా తన మీద తనకు విశ్వాసం ఉన్నవారు బలవంతులైతే సందేహాలతో సతమతమయ్యేవారు బలహీనులు. ఎలా చదవాలో తెలియాలే కానీ ప్రతి మనిషి ఒక మహా గ్రంథమే. ఎల్లప్పుడూ వెలుగును చూడటం నేర్చుకున్నవారికి అసలు చీకటనేదే కనిపించదు. ఎవరి పని వారు చేసుకోవడం ఉత్తమ ధర్మం. ఎవరి మీద ఆధారపడకు. నీవు చేసే సత్కర్మలపై ఆధారపడు. ఏ ఆదర్శాలు లేని వాళ్ళు తెడ్డులేని పడవలాంటి వారు. ఏ గొప్ప వ్యక్తి వ్యర్థంగా జీవించడు. ప్రపంచ చరిత్ర అంతా గొప్ప వ్యక్తుల జీవిత కథలే. ఏ దేశానికైనా దేశ సంస్కృతి అనేది ఆత్మ లాంటిది. ఏ పనిలోనైనా విజయం సాధించాలి అని అనుకుంటే అందుకు పద్ధతిలో వ్యవహరించడం చాలా ముఖ్యం. ఏ సగాన్ని నమ్మాలో తెలుసుకోవటమే ప్రతిభ. దేన్నైనా ఒక అవకాశం చేజారిపోతున్నప్పుడు కళ్ళనీళ్ళు పెట్టుకోకుండా మరొక అవకాశం చేజారిపోకుండా జాగ్రత్త పడాలి. ఎవరైనా ఒక పని చేసే ముందు దాని పర్యవసానం ఏమిటో ఒక క్షణం ఆగి ప్రశ్నించుకొని అప్పుడు ఆ పనిని ప్రారంభించడం ఉత్తమం. ఏదో ఒక వ్యక్తిగా ఉండటం కాదు, ఇతరులకు సహాయపడే వ్యక్తిగా ఉండటంలోనే గొప్పతనం దాగుంది.
ఐకమత్యం లేని బహుసంఖ్యాకులకు వ్యతిరేకంగా అల్పసంఖ్యాకులు కలిసికట్టుగా పనిచేస్తారు. కాబట్టి రాజకీయ యంత్రాంగం గెలుస్తుంది. ఒంటరిగా నిలబడిన మనిషే ప్రపంచంలో దృఢమైన వ్యక్తి. ఒక కళాకారుడు ప్రతి చోట జీవిస్తాడు. ఒక కోపిష్టి మనిషి తన నోరు తెరిచి కళ్ళు మూసుకుంటాడు. ఒక మనిషి అంతః సౌందర్యం అతను మంచి ఆలోచనలు కలిగి ఉండటమే. ఒక మనిషి దిగజారినా, అభివృద్ధి చెందినా అది అతని స్వయంకృతమే. ఒక మనిషికి సహనం కనుక ఉంటే అతను ఏమనుకున్నా దాన్ని సాధించుకుంటాడు. ఒక మనిషిలోని ప్రతిభను, ప్రావీణ్యాన్ని ఎవరూ దాచలేరు. అవి ఎప్పటికైనా బయటపడతాయి. ఒక మూర్ఖుడు తన పని మానుకొని ఇతరుల యొక్క పని ఒత్తిడిలో ఉంటాడు. ఒక మేలైన మానవుడు తన మాటల్లో నమ్రతగా ఉంటాడు, కానీ తన పనుల్లో అధికంగా ఉంటాడు. ఒక మొక్కను నాటడం సంవత్సరమంతా చేసే ప్రార్థనకు సమానం. ఒక వస్తువు మరో ఉత్పత్తికి ఆలంబం. ఒక వస్తువు వినాశనం మరో ఉత్పత్తికి ఆలంబం. ఒక వ్యక్తి గుణగణాలు పరీక్షించి చూడాలి అంటే అతనికి అధికారం ఇచ్చి చూస్తే చాలు. ఒక వ్యక్తి యొక్క జయాపజయాలు అతని సమయాన్ని ఎలా ఖర్చు చేస్తాయన్న విషయంపైనే ఆధారపడి ఉంటాయి. ఒక వ్యక్తి యొక్క విలువ అతని మాటల్లోని నిలకడను బట్టి తెలుస్తుంది. ఒక శిశు హృదయాన్ని కోల్పోని వాడే గొప్పవాడు. ఒకచోట ఏకాంతంగా ప్రశాంతమైన మనసుతో గడపలేకపోవడం చేతనే అందరూ బాధలకు గురవుతున్నారు. ఒకటిగా చేరడం ప్రారంభం, ఒకటిగా ఉండడం ప్రగతి, ఒకటిగా పనిచేయడం విజయం. ఒకరి పొరపాటు ఇంకొకరికి గుణపాఠం. ఒక్కరికి మేలు చేసి ఎప్పుడూ జ్ఞాపకం పెట్టుకోవద్దు. కానీ ఒకరు మనకు మేలు చేస్తే మాత్రం ఎన్నడూ మర్చిపోవద్దు. ఒక్క క్షణం సహనం కొండంత ప్రమాదాన్ని దూరం చేస్తే, ఒక్క క్షణం అహంకారం మొత్తం జీవితాన్ని నాశనం చేస్తుంది.
ఒక్క సంతోషం 100 విచారాలను తరిమికొడుతుంది. ఒక సంతోషం 100 విచారాలను తరిమికొడుతుంది. ఒక్క సిరాచుక్క వేల లక్షల మనసులను ఆలోచింపచేస్తుంది. ఒప్పుకున్న తప్పు భాగం సరిదిద్దబడుతుంది. ఓపిక ఉత్తమోత్తమైన ఔషధం. ఓపికతో వేచి ఉన్న వారు కూడా భగవంతునికి సేవ చెయ్యగలరు. ఓర్పు అనేది ఎంత చేదుగా ఉంటుందో దానివల్ల లభించే ప్రతిఫలం అంత తియ్యగా ఉంటుంది. ఓర్పు లేని మనిషి నూనె లేని దీపం లాంటివాడు. ఓర్పుకు మించిన తపస్సు లేదు. కఠినమైన పనులను తేలిగ్గా చేయగలవాడు విద్యాబోధకుడు. కదలకుండా నిలిచిన వాడే ఎక్కువ అలసిపోతాడు. కర్తవ్యం విస్మరించి జీవులను బాధించి దేవుణ్ణి పూజించినా లాభముండదు. కలల స్థానంలోకి శోక క్షోభ వచ్చే వరకు మనిషి వృద్ధుడు కాడు. కళ్ళద్దాలు తుడుచుకోవడం మర్చిపోయి ఈ ప్రపంచం మురికిగా ఉందని ఫిర్యాదు చేయవద్దు. కష్టపడి పనిచేసేవారికి అవకాశాలు వాటంతటవే వెతుక్కుంటూ వస్తాయి. కష్టాలను జయించడానికి నిస్పృహ కంటే చిరునవ్వు చాలా బలవంతమైంది. కష్టాలను తప్పించుకోవడం కాదు, వాటిని అధిగమించడమే నిజంగా గొప్పదనం. కష్టాలు తమ కష్టాలు నిజంగా గొప్పదనం. కష్టాలు మన జీవితాలను మెరుగుదిద్దేందుకే కానీ నాశనం చేయడానికి కాదు. కామమునకు మించిన వ్యాధి, భ్రాంతికి మించిన శత్రువు, కోపానికి మించిన అగ్ని, విద్యకు మించిన ఆనందం మరొకటి లేదు. కార్యశూరుడి వలె ఆలోచించు, ఆలోచనాపరునిగా వ్యవహరించు. కాళ్ళు తడవకుండా సముద్రాన్ని దాటిన మేధావి కూడా కళ్ళు తడపకుండా జీవితాన్ని దాటలేడు.